Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము మనీలాలో ఉన్నాము. manila అంటే Philippines లో వాళ్ళ క్యాపిటల్ అనమాట. అయితే ఇప్పుడు మేము పాకో market అనే ప్లేస్కి వెళ్తాము. పాకో market వాళ్ళ ఫేమస్ market అంట, లోకల్ market అనమాట. ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న ఛాలెంజ్ చేస్తాం అనమాట. చిన్న ఛాలెంజ్ ఏంటంటే మా ఆవిడ ఒకటి తీసుకుంటుంది ఇటువంటిది, నేను ఒకటి ట్రై చేస్తాను అనమాట.
My friend, come.
Hello, let's go.
Hello, my friend.
చిత్ర విచిత్రంగా ఉంది, వెరైటీగా ఉంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's start. మన బైక్ గీక్ పెద్ద హడావుడిగా ఉంది. మా ఆవిడ మధ్యలో ఉందన్నమాట. మేము ఛాలెంజ్ పెట్టుకున్నాం ఇప్పుడు, ఎవరు ముందు వెళ్తారా అని. I didn't even know that we reach.
You want to other place?
<laughs> Thank you. <laughs>
Intramuros. You want?
What's that? No, we are good. So this is the market, right? This is the market. So this all. Okay, I'll make the payment.
Yeah, pay him. So guys, we arrived. He's really
So it's two people.
Two people.
That one and this one, 100, 100. Okay. ఇప్పుడు మేము వాళ్ళ పాకో market కి వచ్చాము. పాకో market వాళ్ళ లోకల్ market అనమాట. ఇది వాళ్ళ పెద్ద market ఏం కాదు, పెద్ద market ఇంకొకటి ఉంటుంది. కానీ లోకల్ market అయితే కొంచెం చూద్దాం అసలు ఎలా ఉంటుంది అని. ఓకే, ఏదో మంచి బలిసిపోయి ఉంది. market అంటే నాకు చాలా ఇష్టం. చూడండి, మామూలు బైక్లు అండి, ఆ బైకులకి యాడ్ చేస్తారు. హలో, నార్మల్ బైకులు. ఇదిగో ఇక్కడ చూడండి, చేపలు అమ్ముతున్నారు. Morning morning morning.
Good morning. And then
Sea food ఎక్కువ తింటారండి వీళ్ళు, విపరీతమైన సీ ఫుడ్లు తింటారు. ఇది కొంచెం విచిత్రంగా ఉంది, రకరకాలుగా ఉన్నాయి. దొంగలు ఉంటారంటండి, చాలా జాగ్రత్తగా ఉండాలి market లో. ఈ market కాదు కానీ వేరే market ఒకటి ఉంటుంది, కోయిటా market అని. ఆ market లో విపరీతమైన దొంగలంట. ఇంకా మీకు వెనక్కి తిరిగితే చాలు మీ వాలెట్లు టప్ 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 అని లాగేస్తారు. మార్నింగ్. అందరూ చాలా మంచోళ్ళండి, అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. Philippines గురించి చెప్పుకున్నట్లయితే Philippines కి 7000 ఐలాండ్లు ఉంటాయంటండి. ఆ 7000 ఐలాండ్లో 1000 2000 ఐలాండ్స్ మాత్రమే వీళ్ళు ఉంటారు. మిగిలిన 5000 ఐలాండ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో వీళ్ళు ఉండరు. ఎందుకంటే కొన్ని ఐలాండ్లు చాలా చిన్నవి. Good morning. కొన్ని ఐలాండ్స్ చాలా చిన్నవి. ఒక్కొక్క ఐలాండ్ 1 మీటర్ ఐలాండ్ అంట, అంత బుల్లి బుల్లి ఐలాండ్స్ అనమాట. కొన్ని చాలా రిమోట్, ఇప్పటి వరకు వాళ్ళు కూడా ఎంటర్ అవ్వలేదు. కానీ వాళ్ళకి తెలుసు ఎన్ని ఐలాండ్స్ ఉంటాయి ఏంటని. మార్నింగ్. ఎస్, అందరూ చాలా ఫ్రెండ్లీ అండి ఇక్కడ, చాలా మంచి వాళ్ళు. ఫుడ్ పరంగా చూసుకున్నట్లయితే అందరూ వీళ్ళు 2 పూటలు కాదు, వీళ్ళు 4 పూటలు 5 పూటలు తింటారంట. అంటే తింటానే ఉంటారు, తెగ తింటారండి. అంతే దుబాయ్లో కూడా అంతే తింటా ఉంటారు. ఫుడ్ కోర్ట్స్లో మొత్తం రెచ్చిపోయి తింటా ఉంటారు అనమాట. వీళ్ళు బేసిక్గా ఏం తింటారంటే రైస్ తింటారు. ఉదయాన్నే తెల్లారుజామున వీళ్ళు ఏం చేస్తారంటే మన బ్రేక్ఫాస్ట్లో వీళ్ళు రైస్ చేపల ఫ్రై తింటారనమాట. మధ్యాహ్నం కూడా రైస్ తింటారు, సాయంత్రం కూడా రైస్ తింటారు. రైస్ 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 కుమ్మేస్తారు ఇంక రైసులతోనే. అంతేకాకుండా ఇక్కడ మీరు ఎదర 7-Eleven చూస్తున్నారు కదా, ఇటువంటి షాపులు ఏషియాలో చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ Philippines లో కుప్పలు కుప్పలుగా ఉంటాయి అనమాట.
This is the
Look at the kids. Good morning. Everyone is busy. గుడ్లు చూడండి, బోలెడన్ని గుడ్లు. This bikes, their bikes are different. ఇదండి వాళ్ళ ఫేమస్ ఫేమస్ జిప్సీ అండి. Philippines కి ఎక్కడికి వచ్చినా కూడా మీకు జిప్సీలు తెగ కనిపిస్తాయి. వాళ్ళ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ అనమాట. అంటే మనకి ఆటోలు ఎలా కనిపిస్తాయి ఎక్కడ పడితే అక్కడ, సేమ్ అలాగే వాళ్ళకి ఆటోలు కూడా ఉన్నాయనుకో. అదిగో దీన్ని టుక్ టుక్ అంటారు వాళ్ళు. ఏంటో మరి ఇక్కడ పాటలు అంటే ఇలాగే చాలా ఇష్టం అండి. మార్నింగ్. పాటలు అంటే వీళ్ళకి చాలా ఇష్టం అండి. పొద్దున్న సాయంత్రం ప్రతిసారి పాటలు పాడుతూనే ఉంటారు. కరియోకే అంటే కరియోకే కింగ్స్ అనమాట ఫిలిపినోస్. కరియోకేలు తెగ బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, తాగుతూ ఉన్నా, తాగకపోయినా కూడా కరియోకేలు మాత్రం ఉంటాయి వీళ్ళకి. రిలీజన్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు 90% అందరూ క్యాథలిక్స్ అండి. ఆ క్యాథలిక్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే స్పానిష్ వాళ్ళు 300 years ఈ కంట్రీని పరిపాలించారనమాట. ఆ తర్వాత అమెరికన్స్ వచ్చారు. అమెరికన్స్ స్పానిష్ వాళ్ళతో యుద్ధం చేశారు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళకి అంటే హెల్ప్ చేశారనమాట ఇండిపెండెన్స్ రావడానికి. ఇండిపెండెన్స్ వచ్చింది. అందుకే వీళ్ళు చాలా మట్టుకి వీళ్ళ వర్డ్స్ అంటే తగాలోగ్ మాట్లాడతారు వీళ్ళు. తగాలోగ్లో స్పానిష్ వర్డ్స్ చాలా మట్టుకు ఉంటాయి. వీళ్ళు హాఫ్ బ్లడ్. వీళ్ళు ఆరిజిన్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు మలై అనమాట. మలయి, ఇండోనేషియన్, చైనీస్ అనమాట వీళ్ళు. ఆ తర్వాత చాలా మట్టుకి స్పానిష్ వాళ్ళతో మిక్సప్ అయిపోయి కొంచెం కొత్త రకమైన బ్రీడ్గా తయారయ్యారు అనమాట. అఫ్కోర్స్ హోమోసేపియన్స్ అనుకో.
Ano mga ate, oh, binabarkila ate, 50 na lang lahat na klase, 50 na lang, oh, binabarki na yan ha, 50 na lang lahat ng klase, 50 na lang yan.
వేడి మాత్రం వేడి దారుణంగా ఉంది. ఇది చూడండి, ఆడవాళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తారు ఇక్కడ. morning. సంకల్లోంచి కన్న కన్నాల్లో నుంచి చెమటలు చొక్క చొక్కలకు కాదు వర్షంలో పడుతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా మంది అడుక్కునే వాళ్ళు బెగ్గర్స్ ఎక్కువ కనిపిస్తారు మీకు. ఎక్కడికి వెళ్ళినా కూడా బెగ్గర్స్ వదలరు అనమాట, విపరీతంగా ఉంటారు. లాంగ్వేజ్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి 170 లాంగ్వేజెస్ ఉంటాయి. కానీ వాటిలో అంటే తగాలోగ్ మెయిన్ లాంగ్వేజ్ అనుకో, తర్వాత సీబు వాళ్ళు కూడా separate different kind of language మాట్లాడతారు. వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెంట్స్ ఉంటాయి అనమాట. ఒకరి లాంగ్వేజ్ ఒకరికి అర్థం అవ్వకూడదని. కానీ మెయిన్ లాంగ్వేజ్ అయితే ఇంగ్లీష్ మాట్లాడతారు, తగాలోగ్ మాట్లాడతారు. ఇగో భలే ఉంది.
Oh my god, I don't know this.
What? Which Tarara?
I
What that mean? Hello?
think he's saying hello, I don't know.
Let me know what that mean, Tarara.
తరరా అంటున్నాను, తరరా అంటే తరరంపమను.
So guys, they're so friendly.
భలే ఉంటుంది
So the bikes are so good here. Ah, this one is their car. It's their local.
పాటలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే జిప్సీ లోపల ఉన్నాం. ఇది వాళ్ళ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది చూడండి, చాలా చవకండి. రైడ్కి మనకి ఎంత పడిందంటే ఇక్కడ 13 రూపాయలు పడింది, 13 పైసెస్ పడింది. అంటే ఇండియన్ కరెన్సీలో మనకి 20 అనుకోండి. ఓకే అండి, ఇంకెవరో మమ్మల్ని హెల్ప్ చేస్తున్నారు, ఎందుకంటే మాకు ఏరియా తెలియదు కాబట్టి. మనం ఇప్పుడు ఇంకో market కి వెళ్తున్నాము. అయిపోయింది మన జిప్సీ టూర్. జిప్సీని ట్రై చేయాలి చేయాలి చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఫైనల్గా ట్రై చేస్తాను ఈరోజు. ఇందాక మా జిప్సీలో నా ఎదురు కూర్చున్నాడు కూడా ఉన్నాయి, అంటే మా ఆవిడ పక్కన కూర్చున్నాడు. అది అమ్మాయి అనుకుంటున్నాను నేను, కానీ కాదు. మాట్లాడే వరకు నాకు తెలియలేదు తన అమ్మాయి కాదు అబ్బాయి అని. ఓకే అండి, మనం ఇప్పుడు ఇంకో market కి వచ్చేసాం. ఇప్పుడు ఈ market యాక్చువల్గా అయితే చైనా టౌన్లో ఉంది. Chinatown, అవును, ప్రతి కంట్రీలో Chinatown ఉంటుంది. ప్రతి కంట్రీలో Chinatown ఉంటుంది. అయితే చైనీస్లు ఎప్పుడో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయారు. ఆఫ్ కోర్స్ వాళ్ళకి ఫిలిపినో పాస్పోర్ట్లు దొరికేసినాయి అనుకో, కానీ ఇప్పటికీ వాళ్ళు కొంతమంది తగాలుగు మాట్లాడతారు, కొంతమంది చైనీస్ మాట్లాడతారు. అందుకు దీని ఈ ఏరియాని Chinatown అంటారు, చైనీస్ మాల్. సో తను మన కొత్త ఫ్రెండ్ అనమాట. తన పేరు కాల్ అంట. కాల్ భైరవ కాదు, కాల్. ఓకే, ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్తాను మీకు. మనోడు ఫోటో తీసుకున్నాడు. Philippines లో ప్రపంచంలోనే లాంగెస్ట్ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు సెప్టెంబర్. నార్మల్ సాధారణంగా అయితే ఎవరైనా డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తారు, కానీ ఏళ్ళు అయితే సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేస్తారు. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటారు. కొన్ని స్టేట్స్లో అంటే కొన్ని ఏరియాల్లో వాళ్ళు జనవరి వరకు సెలబ్రేట్ చేసుకుంటారు. బాగుంది కదా. ఇంకా ఫెస్టివల్ ఫెస్టివల్, ఆ ఫెస్టివల్ అంతా ఫుల్గా ఎల్లో డ్యాన్స్ వేసుకోవడం, పాటలు పాడుకోవడం, ఎంజాయ్ చేయడం, ఫన్గా ఉంటుంది అనమాట. ఈ కంట్రీలో అమ్మాయిలు చాక్లెట్లు లాంటి వాళ్ళు అనమాట. చాక్లెట్ అని ఎందుకంటున్నానంటే ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు నట్స్ వస్తాయన్నమాట చాక్లెట్లు. అంటే అమ్మాయిల అబ్బాయిలో కూడా తెలదు, అబ్బాయిలు అమ్మాయిలు లాంటివి బట్టలు వేసుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు ప్యూర్ అమ్మాయిలా ఉంటారు అనమాట. ప్యూర్ అంటారు. ఇప్పుడు మనం ఆ చైనా మాల్ లోపల ఉన్నాము, కానీ పెద్ద ఏం కాదు, నార్మల్ మాల్ అండి. మాల్ అంటే అన్నీ హోల్సేల్లో దొరుకుతాయి మీకు, అన్నీ చైనీస్ ఐటమ్స్ ఆఫ్ కోర్స్, ఏది బ్రాండెడ్ ఉండవు ఇక్కడ, తక్కువ చవకగా దొరుకుతాయి. మనం ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్కి వెళ్ళిపోతాం. ఓకే అండి, ఆ మాల్లో నుంచి బయటకు వస్తాం. ఏం చేస్తాం అంటే ఇక్కడ ఏదో అమ్ముతున్నారు, market లోకి వెళ్ళిపోతాం ఇప్పుడు, మెయిన్ market. దానికోసం కదా ఇక్కడికి వచ్చాం మనం.
Hubby, let's cross the road.
ناس مرحبين برشا بالحق.
అయ్యా హబ్బీ,
وين تمشي تلقاهم.
అందరూ కూల్ అండి ఇక్కడ, చాలా కూల్ కూల్గా ఉంటారు. కానీ చెమట వేడి వల్ల చెమటలు చెమటలుగా కూడా ఉంటారు. కూల్ కూల్ అంటే అంత కూల్ కూడా కాదు. ఈ market కి మీరు కానీ వచ్చినట్లయితే ఒక టిప్ చెప్తాను మీకు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ పిక్ పాకెటర్స్ చాలా ఉంటారు. వాళ్ళు ఓన్లీ మగోళ్ళలాగే కాదు, చిన్న పిల్లల్లా కూడా ఉంటారు, అమ్మాయిల్లా ఉంటారు, తాతల్లా ఉంటారు, మామల్లా ఉంటారు, ముసలోళ్ళలా ఉంటారు, అన్ని ఫామ్స్లో ఉంటారు అనమాట. హలో, చెప్పానుగా, వీళ్ళు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో వీళ్ళు ఏం చేస్తారంటే అన్నం చేపల ఫ్రై తింటారు. ఉత్తి చేపల ఫ్రై, కూరలు గిరేవీలు అలాంటివి ఏముండవు, సాసులు అలాంటివి ఏముండవు. ఉత్తి చేపల ఫ్రై, ఉత్తి రైస్. వీళ్ళ రైస్ స్టిక్కీ రైస్ అనమాట, మనలాగా ఉండదు, చాలా అంటుకుని ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చైనీస్ని ఫాలో చేస్తారు కాబట్టి. చైనా వాళ్ళు స్టిక్కీ రైస్ ఎందుకు తింటారంటే మరి చాప్ స్టిక్స్తో తిన్నప్పుడు అది ఈజీగా ఉంటుంది అనమాట. మనలాంటి రైస్ తినడానికి కుదరదు. ఇక్కడ ఏదేదో అమ్ముతున్నారు. నా మొబైల్ పాకెట్ నుంచి ఎవరు దుబ్బెత్తాడా అని భయం వేస్తుంది.
هي هذه هي التصوير.
నాతో వచ్చిన అమ్మాయి వెళ్ళిపోయిందండి, ఎందుకంటే తనకి ఏదో ఇంటర్వ్యూ ఉందంట. మాకు అలాగే సడన్గా దొరికింది. ఇక్కడ చాలా ఫ్రెండ్లీ అంది, ఎవరితో అయినా మీరు ఈజీగా మాట్లాడచ్చు.
كيفاش
మాట్లాడారంటే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. మీరు వెళ్ళి మాట్లాడాలి, వాళ్ళు వచ్చి మాట్లాడకూడదు. వాళ్ళు వచ్చి మాట్లాడారనుకో ఏదో తేడాగా ఉన్నట్టు. మీరంతటా మీరు వెళ్ళి మాట్లాడినట్లయితే జెన్యున్ అనమాట. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు కూడా సిగరెట్లు కాలుస్తారు. సిగరెట్ కాల్చడమే కాకుండా మందు కూడా గట్టిగానే కొడతారు. కొబ్బరికాయలు, ఈ కొబ్బరికాయల స్టోరీ చెప్తాను మీకు. ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ డిస్ట్రిబ్యూటర్స్ అండి కొబ్బరికాయలకి. కొబ్బరికాయ కాదండి, ఏంటో ఇది విచిత్రంగా ఉంది. రకరకాలైన ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ. ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ చాలా పెద్ద ప్రాబ్లం అండి. కంట్రీలో విపరీతమైన ట్రాఫిక్. మీకు కొన్ని ప్లేసులకి వెళ్ళాలంటే, అంటే 10 minutes 5 minutes పట్టే ప్లేసులకి వెళ్ళాలంటే ఒక్కొక్కసారి 1 hour కూడా పడుతుంది. అంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంటుంది. ఆ ఎదురు ఉన్న వాళ్ళు అమ్మాయిలు అనుకున్నారా? కాదండి, ఇందాక చాక్లెట్ల స్టోరీ చెప్పాను కదా, సేమ్ అలాగే అబ్బాయిలు అనమాట. ఆడొకడు ఇదండి, వీళ్ళు కోడి పేగుల్ని వేపుకొని బార్బిక్యూ చేసుకుని తింటారనమాట. అదే ఓ వెదర్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి 4 సీజన్స్ ఉంటాయన్నమాట. ఎండాకాలం, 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 వర్షాకాలం, అంతే. శీతాకాలం అనేది ఉండదు. చెమటలు చూసారా ఎలా కారిపోతున్నాయో, మామూలుగా లేదన్నమాట పరిస్థితి బీభత్సంగా ఉంది. అర్జెంట్గా లేదన్నా తాగాలి. Thank you. Everyone say hello. Hello. <laughs> Thank you.
ఓకే, ఇక్కడి నుంచి ఏమైనా తాగాలా ఏంటి? వద్దండి బాబు, కడుపు కొల్లేరైపోద్దాము మరి. ఇక్కడ కాలువ ఉంది, కాలువ విపరీతమైన కంపు వస్తుంది. కాలువ ఏంటంటే మురికి కాలువ అనమాట, డ్రైనేజ్ వాటర్ అనుకుంటా. ఈ కంట్రీస్లో, చాలా కంట్రీస్లోని ఈ డ్రైనేజ్ వాటర్ సిటీ మధ్యలో నుంచి వెళ్తూ ఉంటుంది అనమాట. మన కంట్రీలో కూడా అలా వెళ్ళకూడదు, ఎందుకంటే వీటి వల్లే కదా మనందరం జబ్బులు అయిపోతూ ఉంటాం. ఎస్పెషలీ డెంగ్యూ, మలేరియా అటువంటి ఆ దోమలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి, బయటపడతాయి అనమాట. ఇప్పుడు నేను మీకు రెండు ఫన్ ఫ్యాక్ట్స్ చెప్తాను. ప్రపంచంలో ఉన్న నర్సులు, వాటిలో 25% నర్సులు అందరూ, అంటే ప్రపంచంలో ఉన్న 25% నర్సులు అందరూ ఈ కంట్రీ నుంచి, Philippines నుంచి వస్తారు. అంతేకాకుండా సెకండ్ ఎక్కువగా సెల్ఫీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో వీళ్ళేనట. వీళ్ళకి ఆ రికార్డు ఉంది. ఎందుకంటే పొద్దున్న నుంచి మేము చూస్తాం, ప్రతి ఒక్కరు ఎక్కడ పడితే అక్కడ నిలబడి సెల్ఫీలు తెగ తీసుకుంటున్నారు. మాకు అర్థం కాలేదు. తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే అది తెలిసిందనమాట. ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ సెల్ఫీస్ తీసుకున్న వాళ్ళు వీళ్ళు. అబ్బా, చెవు గీగిమని ఉంది. ఇక్కడ ఏదో చల్లగా కనిపిస్తుంది, ఏంటో చూద్దాం. Hi hi bro, what's this? Lemon juice, melon juice. It's okay, will take one. Okay, try hubby.
I will try it. Let's see Filipino drinks. Oh, my hands. My hands, my hands.
మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో అనేది.
Delicious.
చాలా బాగుందండి, కేకలా ఉంది.
Our famous Filipino food, street food.
What's that?
Kwek kwek and chicken ball.
గుడ్డు అండి, అంటే మన గుడ్డు బజ్జీలు ఎలా వేస్తాము.
Nice. Let's see.
This is fish sauce. Okay, చేపల సాస్ ఉందంటుంది. ఇదిగో ఫ్రై చేస్తున్నాడు మనోడు.
Let's see, this is Filipino style.
It's egg గుడ్డు అండి, సూకా సూకా వినీగర్ వినీగర్. ఇది హాట్ డాగ్లు ఉన్నాయి. ఓకే అండి, అయితే ఇది క్వీల్ ఎగ్ అంట. క్వీల్ ఎగ్ తెలుగులో ఏమంటే కౌంజు అంటారు, కౌంజు పెట్ట గుడ్డు అనమాట. దాన్ని ఏం చేస్తారంటే మన బజ్జీ, ఎగ్ బజ్జీ ఎలా ఉంటుంది సేమ్ అలా ఉంటుంది అనమాట. దాన్ని సూకా అంటారు అనమాట. సూకా అంటే వినిగర్. వినిగర్ లోపల నీళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తారు. ఇప్పుడు దాన్ని డిప్ చేసుకుని, అంటే ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు తిందాం. నార్మల్ మనకి ఎగ్ బజ్జీలా ఉంది, కానీ వినిగర్తో తింటున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ బాగుంది, కేకలా ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ ఆ పచ్చిమిరపకాయలు, అబ్బాబ్బా కేక చంపిందండి కేక.
What's that?
చూడు మనం ఎక్కడికి వెళ్తే అక్కడ పచ్చిమిరపకాయలు మనకు ఉండాలి. ఇదిగోండి మనం సెకండ్ రౌండ్ వేస్తున్నాం ఇప్పుడు. బాగుందండి, ఎందుకంటే ఈ వేడిలోని ఇలాంటి తాగితేనే సమసమంగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, గుడ్ బై. చెమటలు చెమటలు అయిపోయింది, వేడి వేడి. అర్జెంటుగా హోటల్కి వెళ్ళి స్నానం చేయాలి. Good bye.